అనుమానం ఉంటూ ఉంటుంది. పూర్వజన్మ సుకృతము, పూర్వజన్మ పాపము ఇట్లా అనుకుంటూ ఉంటారు. కామన్ గా అందరూ అనుకునేది. అయితే పునర్జన్మల ఫలితము ఆ పూర్వజన్మది ఈ జన్మలో వస్తుందా, దాన్ని క్యారీ ఫార్వర్డ్ చేస్తారా అని చెప్పేసి. సో దీనికి సంబంధించి క్లియర్ గా మనకి వివరించడానికి ఈ రోజు మనతో పాటు శ్రీమతి Sravanthi గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే.
నమస్తే
మేడం. చాలా మంది పూర్వజన్మ సుకృతం అంటాం, పాపమైన పుణ్యమైనాను. అంటే పునర్జన్మలకి సంబంధించి, అంటే ఇప్పుడు ఈ జన్మలో మన జన్మ ఉందనుకోండి, సో అది క్యారీ ఫార్వర్డ్ ఖచ్చితంగా అవుతుందా, ఇది వాస్తవమేనా? చాలా మందికి అదంతా లేదులే, ఎప్పటిదప్పుడే అయిపోతుందా, అంత సీన్ లేదు అంటారు. అసలు అది ఎంతవరకు వాస్తవం అంటారు?
<laughs> ఎప్పటిదప్పుడు అయిపోతే ఒక్కొక్కసారి ఎందుకు అట్లా బాధపడుతున్నారు వాళ్ళు, అసలు వాళ్ళంత బాధపడడానికి కారణం ఏంటి అని చెప్తే ఆ కారణం ఏది దొరకదు మనకి, అవునా కాదా? ఎప్పుడైనా సరే ఈ జన్మలో చాలా విపరీతమైన పాపం చేస్తే అది ఈ జన్మకు కాదు నెక్స్ట్ జన్మకి తప్పకుండా ఫార్వర్డ్ చేస్తాడు భగవంతుడు. ఎందుకనంటే ఏ పాపం చేసామో తెలియదు కానీ అది అనుభవిస్తున్నాము అన్న బాధ చాలా వర్ణనాతీతం, అవునా కదా?
సమ్ టైమ్స్ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా.
దీన్నే మేనిఫెస్టేషన్స్ లో కార్మిక్ బ్యాగేజ్ అంటారు, కార్మిక్ పనిష్మెంట్స్ అంటారు.
ఓకే ఓకే
కార్మిక్ బ్యాగేజ్ అంటే ఏంటంటే పూర్వంలో మనం ఎవరితో ఉన్నా గొడవ పెట్టుకున్నా, వాళ్ళని క్షమించకపోయినా, శత్రుత్వం ఉన్నా, ఇవన్నీ శత్రువు ఉండకూడదని ఎందుకు చెప్తారు? ఆ శత్రువు కోసం మళ్ళీ పుట్టాలి, ఆ శత్రుత్వాన్ని తీర్చుకోవడానికి మళ్ళీ పుట్టాలి.
<laughs> అవును అవును,
కాబట్టి వద్దులే బాబు, నీతో శత్రుత్వం వద్దు, ఏం వద్దు, నన్ను ఇలా బ్రతకని, నేను క్షమించేశాను, నన్ను క్షమించని చెప్పి చెప్ ఎప్పుడు కూడా సనాతన ధర్మం ఏం చెప్తుంది అంటే క్షమార్పణ చాలా ఇంపార్టెంట్.
వాళ్ళే కాంప్రమైజ్ అయిపోతుంటారు. ఉమ్.
పశ్చాత్తాపంతో ఎవరైనా నీ దగ్గరికి వస్తే ముందు క్షమించు అంటారు.
ఉమ్.
ఎందుకు అనంటే క్షమార్పణ లేకపోతే గనక మళ్ళీ ఇంకొక జన్మ ఎత్తాల్సి వస్తుంది.
ఉమ్.
అర్థమైందా? అంటే కార్మిక్ బ్యాగేజ్ వేరు, కార్మిక్ పనిష్మెంట్స్ వేరు, ఇవన్నీ కూడా పూర్వజన్మ నుంచి వచ్చినవే మనకి.
ఉమ్.
ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పాప రాశి పుణ్యరాశి సమమైనప్పుడే మానుష జన్మ వస్తుంది మనకి.
ఓకే.
ఓకేనా? సో ఇక్కడ కేవలం పుణ్యం వద్దు, పాపం వద్దు, ఏం వద్దు, భగవన్నామ స్మరణ ఉంటేనే మోక్షానికి హేతువుగా నిలుస్తుంది అని అర్థం అనమాట.
ఉమ్.
మరి పుణ్యమే చేసుకోవద్దు అని చెప్పినప్పుడు ఇంకా పాపం ఎలా చేసుకుంటాం?
<laughs> అవును,
పుణ్యం ఉంటే మళ్ళీ పుట్టాల్సి వస్తుందిరా బాబు అంటే మరి పాపం ఉంటే కూడా ఖచ్చితంగా పుట్టాలి కదా.
పుట్టాల్సి వస్తుంది.
ఇంకా ఈ పాపాలు అనేవి ఎలాంటి పాపాలు ఉంటాయి? పూర్వజన్మ అంటే మళ్ళీ జన్మెత్తాల్సిన పాపాలు ఏంటి అని అంటే ఎవరిదన్నా డబ్బు తస్కరించడం, ఒకళ్ళని అనవసరంగా మాటలని అవమానించడం, మనసుల్ని బాధ పెట్టడం, తగినంత జీతం ఇవ్వకపోవడం, అంటే ఏదైతే వర్క్ చేస్తున్నారో అది తగినంతగా ఇవ్వకుండా మోసం చేయడం.
ఉమ్. ఉమ్. మోసం చేయడం. హ్మ్.
అంతే కదా. నీకు లక్ష రూపాయలు ఇవ్వాలనుకో, నువ్వు ఎంత అంటే నీకు తెలీదు జీతం, పాతిక వేలు ఇవ్వండి అని అంటే ఆ సరే అని చెప్పి తీసుకుని పెట్టుకోవడం, ఫ్రీగా చేయించుకోవడం పని అంతా.
అవును. అవును. అవును.
అర్థమైందా నీకు?
అవును.
ఇట్లాంటివన్నీ కూడా పాప హేతువులు అనమాట. ఇవన్నీ కూడా మళ్ళీ నెక్స్ట్ జన్మకి దారి వేస్తాయి మనకి.
హ్మ్.
ఓకేనా? కాబట్టి ఎప్పుడూ కూడా సాధ్యమైనంత మటుకు ఎదుటి వాళ్ళని హాని కలిగించకుండా, ఎదుటి వాళ్ళని బాధ కలిగించకుండా, అది మాటలతో, చేతలతో, దేంతో అయినా సరే. ఈ మధ్య బాగా అసలు నీకు తెలుసా, టూ థౌజండ్ నైన్ టెన్ వరకు డివోర్స్ ఇప్పించడానికి ఎవరు ముందుకు వచ్చేవాళ్ళు కాదు,
అవునవును. నిజమే. వాళ్ళని ఎలాగోలా కాంప్రమైజ్ చేసేసి పంపిద్దాం అని అనుకున్న వాళ్ళే.
టైప్ చేసేవాళ్ళు కాదు తెలుసా.
<chuckles> అవును. ఇప్పుడు ఆ కేసెసే తీసుకుంటున్నారు అందరూ.
ఈజీ కదా, ఈజీ.
ఈజీ తర్వాత
ఎవరైనా ఇద్దరు కొట్టుకు కొట్టుకు చేస్తుంటే వాళ్ళని విడగొట్టడం చాలా ఈజీ, కలపడం ఏమో కానీ.
చాలా ఈజీ. డిమాండ్ కూడా ఎక్కువుంది మేడం వాటికి.
ఆ ఏమండి మీరు ఎందుకండి కాంప్రమైజ్ చేసే అంటే కాంప్రమైజ్ అవ్వరు మేడం, ఇంకో అడ్వకేట్ ఎత్తుకుంటారు అంటున్నారు అడ్వకేట్స్.
ఏ ఆ! అట్ట పోయే కన్నా ఇదే బెటర్.
ఏ విడిపోయి వాళ్ళని విడిపోండి అని చెప్పడం బెటర్ మేడం అని అని అంటారు. నేను హ్యూమన్ రైట్స్ లో చేసి కొన్ని వందల మందికి కౌన్సిలింగ్ చేశాను.
నిజమే. <chuckles>
కొన్ని వందల మందికి ఏమంటే ఆ అమ్మాయి తప్పు చేసింది కదా, నేను మీ కాళ్ళు పట్టుకుంటున్నాను, ఆ అమ్మాయి సిస్టర్ అనుకో, అమ్మాయిని మీరు ఏలుకోవాలి అని అంటే ఏ రిలేషన్ లేని మీరు ముందుకు వచ్చినప్పుడు చచ్చ అసలు కాపురం నేను నిలబెడతాను, మా అబ్బాయికి నేను చెప్తానండి అని చెప్పి ఆ తల్లి అప్పటికప్పుడు ఆ కాపురం నిలబడిన సందర్భాలు ఎన్నో.
హ్మ్. అవును.
ఎందుకు అనంటే ఒక మొగుడు పెళ్ళాన్ని విడగొట్టకూడదు, చాలా తప్పు, చాలా పొరపాటు.
అవునవును.
అలాగే మన జీవితాలతో మనం ఆడుకోకూడదు.
హ్మ్.
నీ ఎంతసేపు నువ్వు అవతల మనిషిని హింసిస్తూ ఉంటే, తిడుతూ ఉంటే ఆ మనిషి పడే బాధ, క్షోభ ఎలా ఉంటుంది అని అంటే ఇక మాట్లాడడం మానేస్తారు. ఇక ఛ వీళ్ళతో చెప్పినా ఒకటే, చెప్పకపోయినా ఒకటే, వీళ్ళు ఇంతే, వీళ్ళు మారరు అన్న స్టేజ్కి మనం వచ్చాము అని అంటే అది మహాపాపం చేసుకుంటే అనా కదా.
అవును. అవును. <clears throat>
కాబట్టి గుర్తెరగాలి ఎవరు అంటే. నేనేమంటాను అంటే రిలేషన్స్ కానివ్వు, ఫ్రెండ్స్ కానివ్వు, జాబ్లో చేసుకునే వాళ్ళ జాబ్లో జాబ్ సిక్ అంటే ఎంప్లాయ్మెంట్లో ఉన్న వాళ్ళు కానివ్వు, బిజినెస్లో ఉన్న వాళ్ళు కానివ్వు,
హ్మ్.
గ్రాంటెడ్గా తీసుకోకూడదు దేన్ని కూడా.
హ్మ్.
ఏ రిలేషన్ అయినా కూడా గ్రాంటెడ్గా తీసుకోకూడదు. పాపాలన్నీ రిలేషన్స్ మీద ఏర్పడేవే.
అవును. <laughs> నిజమే.
పాపానికి ఏమిటయ్యా హేతు చూడు,
<chuckles>
మనుషుల వల్లనే, ఈ రిలేషన్స్ వల్లనే, అవునా కదా.
అవునవును.
ఏ మీ ఆవిడని ఎందుకు వదిలేసా, ఏ అది వినదు, మాట వినదు, సావద్దా ప్రాణం తీసేస్తుంది రిలేషన్ వల్ల. ఏమో మీకు మీ మొగుడిని ఎందుకమ్మా సతాయిస్తా అంటే, మొగుడిని ఎందుకు సతాయిస్తున్నా అంటే, అప్పుడండి ఓ ఇరవై ఏళ్ళ నాడండి అసలు ఎంత ఏడిపించాడు అనుకున్నారు.
చితగ్గొడుతున్నాడు రోజు. సతాయిస్తు ఇలా చేసాడు. <chuckles>
అంటే ఏంటి అని అంటే అన్ని పాపాల హేతువులన్నీ కూడా ఈ రిలేషన్స్ వల్ల.
అవును.
అంటే రిలేషన్స్ ని బాగు చేసుకున్నాం అనుకో ఆ పాపం అనేది ఉండదు. మరి పిల్లలకి ఎందుకు వస్తుంది అయ్యా అంటే సేమ్ కాన్సెప్ట్, నువ్వు ఎట్లా ఆస్తి అయితే ఎట్లా అయితే చక్కగా సంపాదించి దాచి బలానా చోటు ఉంటే నీకు రెంట్ వస్తుందమ్మా, నా మాట విను అని చెప్పి నువ్వు ఎలా అయితే దాన్ని చక్కగా అందిస్తున్నావో నీ పాప పుణ్యాల్ని కూడా అలానే అందిస్తున్నావు అనేది గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి పూర్వజన్మ పాపం ఇప్పుడు ఏం చేసామో తెలియకుండా ఇంత అనుభవిస్తున్నాం కదండి Sravanthi గారు. మీరు ట్వంటీ నైన్ లో పుడితే అది కార్మిక్ పనిష్మెంట్ నెంబర్ అంటున్నారు, మా సిగ్నేచర్ చూసి ఇది కార్మిక్ బ్యాగేజ్ అంటున్నారు.
హ్మ్.
మరి దీన్ని ఎట్లా అండి, మరి ఎలా రిమూవ్ చేసుకోవాలి అని అంటే సర్వస్య శరణాగతి చెయ్యాలి భగవంతుడికి.
హ్మ్.
నాయన ఏం పాపం చేశానో కానీ ఈ కష్టాన్ని అయితే అనుభవిస్తున్నాను, ఇంకా నీకు సేవ చేసుకుంటాను, ఈ పాపం నుంచి నన్ను విముక్తుణ్ణి చెయ్యి అని చెప్పి నలుగురికి అన్నం పెట్టడం.
హ్మ్.
మీ ఇంట్లో మీరు ఒక ఇడ్లీ ప్లేట్ వేసుకున్నారనుకోండి, ఒక ప్లేట్ ఇడ్లీ ఇవ్వండి ఇంకొకరికి.
ఓకే.
మేము ఎంతమంది ఉన్నారు, నలుగురు ఉన్నారు, నలుగురు ఐదుగురు ఉన్నారు, ఐదో ప్లేట్ ఇంకొకళ్ళకి అని చెప్పి ఆ అని చెప్పి ఇవ్వడము.
హ్మ్. ఓకే. ఒకటి ఎక్స్ట్రా ఉన్నాము అనుకోని ఇచ్చేసేయాలి. హ్మ్.
అలాగే స్తోత్రాలు చదవడము.
హ్మ్.
స్తోత్రాలు చదివితే ఏంటి అని అంటే అందులో ఆదిశంకరాచార్యులు రాసిన దాంట్లో ప్రతి స్తోత్రంలోనూ నిగూఢంగా బీజాక్షరాలు ఉంటాయన్నమాట.
హ్మ్.
ఓకే, అలాంటివి చదువుకోవడం వల్ల కూడా మన క్లెన్స్ అవుతాయి, మన చక్రాస్ క్లెన్స్ అవుతాయి.
హ్మ్.
బ్లాకేజెస్ తో వచ్చి పుడతాం అనమాట మనం.
అవును. <chuckles>
ఈ కడుపులో ఉన్నప్పుడు బ్లాకేజెస్ ఉండవు అసలు ఏమి, అర్థమైందా?
హ్మ్. పుట్టేటప్పుడు ఉండు.
భగవంతుడుతో డైరెక్ట్ గా మాట్లాడే సందర్భాలు కూడా ఉంటాయి.
హ్మ్.
ఎప్పుడైతే పుడతామో, ఎప్పుడైతే కళ్ళనీళ్లు జల్లుతారో, ఏడుస్తాను చూసావా, బాగా వచ్చేసాం ఈ ప్రపంచంలో, కానీ ఆ ఏడుపుని ఆపిన దగ్గర నుంచి ఆ ఏడుపు ఆపిన దగ్గర నుంచి ఆ ఏడుపు మంచి ఏడుపే.
అవును. వచ్చినప్పుడే ఏడుపుతో మొదలు పెడతాం. <chuckles> అవును.
ఎందుకో తెలుసా, అయ్యో భగవంతుడితో శుభ్రంగా డైరెక్ట్ కాంటాక్ట్ లో ఉన్నానే, ఇక్కడికి వచ్చి పడ్డానా అన్న ఏడుపు అది.
<chuckles>
పర్వాలేదు, ఆ ఏడుపు ఎప్పుడు ఉండాల్సిందే, భగవంతుడి నామస్మరణ ఉండాలన్న స్పృహ ఎప్పుడు ఉండాల్సిందే.
హ్మ్. అవును.
ఓకే, సో అట్లా మనం గనక చూస్తే గనక ఆ పుట్టినప్పటి నుంచి కూడా భగవంతుడి నామస్మరణతో ఉండి ఆయన దగ్గరగా మసలుతూ ఉంటే గనక ఆ పాపం అంతా కూడా వెళ్ళిపోతుందని చెప్పుకోవచ్చు.
ఆ! ఓకే.
అంటే స్తోత్రాలు చదువుకుంటూ పూర్వజన్మ పాపం క్లెన్స్ అవ్వాలని చెప్పి దండం పెట్టుకుంటూ మేనిఫెస్ట్ చేసుకుంటూ ఏం పాపం చేసామో ఇదంతా కూడా కరిగిపోవాలి అని చెప్పి దండం పెట్టుకోవడం మంచిది.
దీనికేమైనా హ్మ్. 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 ఏదైనా అంటే ఉంటుందా అమ్మా? ఏదైనా ఒక లైన్ మంత్రం ఏదైనా ఉంటుందా వాళ్ళకి?
స్విచ్ వర్డ్స్ చాలా ఉంటాయి.
విత్ Switch word. హ్మ్.
మీకు డివైన్ మ్యాజిక్ బిగిన్ now అంటే కనుక ఈ డివైన్ మ్యాజిక్ బిగిన్ now అనేది చాలా పనులు చేసి పెడుతుంది అనమాట.
హ్మ్. ఓకే.
మాస్టర్ స్విచ్ వర్డ్ అనుకోవచ్చు.
ఎన్ని టైమ్స్ అది?
ట్వంటీ ఎయిట్ టైమ్స్ పొద్దున్న, ట్వంటీ ఎయిట్ టైమ్స్ మధ్యాహ్నం, ట్వంటీ ఎయిట్ టైమ్స్ నైట్ చదువుకుని పడుకోవడం.
హ్మ్. ఓకే. సో, ఈ పూర్వజన్మ సుకృతం అంతా
దత్తాత్రేయ స్వామి వారిని పూజిస్తే పూర్వజన్మ పాపాలన్నీ కూడా తొలగిపోతాయి.
హ్మ్. ఓకే. ఓకే. చాలా మందికి బాధుంటుంది. ఖచ్చితంగా అంటే పశ్చాత్తాపంతో కుమిలిపోయే వాళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్ళకి ఈ స్విచ్ వర్డ్ బాగా యూజ్ అవుతుంది.
అవును అవును, నమస్తే.
ధన్యవాదాలు.